Welcome to Neti Charitra News channel. వినయ్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన మాల సంఘం సభ్యులు. ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని విద్యానగర్ కాలనీలో గల పీవీఆర్ భవన్లో అంబేద్కర్ మాల సంఘం పోచమ్మగల్లి సభ్యులు ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డి జన్మదినం సందర్భంగా శాల్వా, పూలమాల, అంబేద్కర్ మెమెంటోతో ఘనంగా సన్మానించి ఆత్మీయ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు ఐతి శ్రీనివాస్, ఉపాధ్యక్షుడు సుఖ నాగరాజు, గౌరవ అధ్యక్షులు కొంత మురళీధర్, ప్రధాన కార్యదర్శి పింజా సుదర్శన్, సంఘ సభ్యులు పిగిలివంటి రమేష్, కొంతం పూర్ణచందర్, కొంతం శ్రీనివాస్, కొంతం ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
వినయన్న నాయకత్వం! వర్ధిల్లాలి. సుదర్శన్ రెడ్డి నాయకత్వం! వర్ధిల్లాలి. మహేష్ అన్న నాయకత్వం! వర్ధిల్లాలి. జై కాంగ్రెస్!
చాలా ధన్యవాదాలు.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. రేవంత్ అన్న నాయకత్వం! వినయన్న నాయకత్వం!
వర్ధిల్లాలి.
సుదర్శన్ రెడ్డి నాయకత్వం!
వర్ధిల్లాలి.
కాంగ్రెస్!
చాలా ధన్యవాదాలు, చాలా ధన్యవాదాలు.
Thanks for watching. Like, share and subscribe.